ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు పెండింగ్ ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, విద్యా దీవెన నిధులను వెంటనే విడుదల చేయాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభాని కోరారు. సోమవారం మండల కేంద్రం దుగ్గిరాలో మీడియాతో ఆయన మాట్లాడుతూ 3840 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో ఉండడంతో డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. పరీక్షలు దగ్గర పడడంతో ఫీజు బకాయిలు విడుదల కాకపోవడం వల్ల కొన్ని ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే నిధులను విడుదల చేసి బకాయిలు చెల్లించాలని సుభాని ప్రభుత్వాన్ని కోరారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంటు, విద్యా దీవెన నిధులు వెంటనే విడుదల చేయాలి. 3840 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉండడంతో డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పరీక్షలు దగ్గరవడంతో ఫీజు బకాయిలు విడుదల కాకపోవడం వల్ల కొన్ని ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు యాజమాన్యాలు వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. దీంతో పేద, మధ్యతరగతికి చెందిన విద్యార్థులు ఆందోళనకు గురవుతున్నారు. వెంటనే నిధులు విడుదల చేసి బకాయిలు చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు.